నమస్తే, ప్రజెంట్ మనం రహమత్ నగర్ ఏరియాలో ఉన్నాం, పీజేఆర్ స్టాచ్యూ దగ్గర. అయితే ఇక్కడ రోడ్లు ఎట్లున్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లుంది, ఆ, ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కార్పొరేటర్ వచ్చేసి సిఎన్ రెడ్డి, సో మాట్లాడదాం.
RAHAMATNAGAR డివిజన్
రవి రహమత్ నగర్ డివిజన్కి సంబంధించి అన్న, రోడ్లు ఎట్లుంటాయి రహమత్ నగర్లో?
చూస్తున్నారు సార్ మీరు, కాంగ్రెస్ పాలన ఇది. ఆ, అది చూడండి, ఆ గల్లీలో చూడండి. ఉమ్.
రోడ్లన్నీ ఇట్లే ఉంటాయా?
ఆ, అట్లనే ఉంటుంది.
డ్రైనేజ్ ఎట్లు? డ్రైనేజ్ వర్షం పడితే డ్రైనేజ్ అంతా ఎట్లా?
ఆ, మొత్తము మరీ ఘోరం సార్, అది మరీ ఘోరం.
రోడ్లు బాగుంటాయి, డ్రైనేజ్
ఏం బాగుండదు. మీకు ఒక్కోసారి ఆ డివిజన్ పోయి చూడండి, ఈ డివిజన్ చూడండి. ఆ డివిజన్ చాలా ఆ, చాలా.
డెవలప్, కానీ ఇక్కడ రహమత్ నగర్ మాత్రం డెవలప్ చేస్తలేరంట.
చేసా సార్, ఏమంటే ఇగో సాయంత్రం పూట మొత్తం తాగుడు మొత్తం జమ అయిపోతుంది ఈడ. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు leave it leave it leave it. ఇక వైన్స్ ఉంది ఈయన, ఇగో యూనివర్స్ ఈయన మొత్తం మరి ఘోరం.
రోడ్లు అయితే.